దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు పేట మీ అందరికీ వందనాలు. సజీవుడైన దేవుని యొక్క నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. జీవము కలిగిన దేవుడు మనలందరినీ సజీవ లెక్కలో ఉంచున్నాడు. అందరికి దేవునికి స్తోత్రాలు. నూతన దినము, నూతన బలము, నూతన ఆయుష్, నూతన కృప, నూతన జ్ఞానమును, నూతన శక్తిని దేవుడు మనకు అనుగ్రహించి అనునిత్యము మనం నడిపిస్తున్న దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు మనం చెల్లించే వారిగా మనం ఉందాం. ఈరోజు వాక్య భాగము మరియు మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం మూడో వచనం ఒకసారి చదువుకుందాం. అందుకు ఆయన చేయి చాపి వాని ముట్టి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. అందుకు ఆయన చేయి చాపి వాని ముట్టి, నాకు ఇష్టమే. హల్లెలూయా. మనం ఈ అధ్యాయంలో మనం చూసినట్టయితే మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో మొదటి వచనంలో యేసుక్రీస్తు ప్రభువు కొండ మీద నుండి కింది దిగి వచ్చాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఆయన కొండపైన ఎక్కి కొండ కొండ మీద ప్రసంగమును చేస్తూ అనేకులు ఆయన దగ్గర ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. కానీ ఎనిమిదో ఎనిమిదో అధ్యాయంకి వచ్చేసరికి ఆయన ఆ కొండ మీద నుంచి దిగి వచ్చేటప్పుడు ఒక వ్యక్తి ఆయనకు ఎదురయ్యాడు. ఎవరు ఆయన అంటే ఒక కుష్ఠరోగి. నా ప్రియ సహోదరుడా, సహోద సహోదరి, కుష్ఠరోగం అనేది ఆ కాలంలో చాలా భయంకరమైన వ్యాధిగా వారు పనగ పరిగణించేవారు. వారు ఆ యొక్క రోగము కలిగిన వారిని బైబిల్ గ్రంథంలో మనం చూసినట్టయితే ఊరి చివర పెట్టేవారు. ఎవరిని కూడా ఊరిలో ఉండడానికి అనుమతించేవారు కాదు. ఆ యొక్క కుష్ఠరోగులు తమకున్న ఆ వ్యాధిని బట్టి వారు వారి కుటుంబాలను, వారి రక్త సంబంధికులను, వారి వారి యొక్క బంధువులను, స్నేహితులందరినీ వదిలి, ఆస్తిపాస్తులన్నీ వదిలి కూడా ఊరి చివరన వారు ఉండవలసిన వారిగా ఉండేవారు. అవును, ఎవరు కూడా వారి దగ్గరికి వెళ్ళేవారు కాదు. సులభంగా గ్రామంలోనికి లేక నగరంలోనికి, పట్టణంలోనికి రావడానికి వీలు లేదు. వారు మరి వాళ్ళ అపవిత్రులు, అపరిశుద్ధులుగా వారు పరిగణింపబడిన వారిగా ఉండేవారు. ఆ రోగము ఎటువంటిదంటే వారి యొక్క చేతులు, కాళ్ళనన్ని, శరీర భాగాలన్నింటినీ కూడా ఆ యొక్క వ్యాధి లేక బ్యాక్టీరియా వారిని అన్నిటిని కూడా తినివేస్తూ ఆ యొక్క చేతులు, వ్రేళ్ళు, కాళ్ళ వ్రేళ్ళన్నీ మొద్దుబారిపోయి వాటికి కట్లు కట్టడం మనం ఎంతో మందిని చూసి ఉంటాం. అవును, అటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు వారు ఏది తాకినా, ఏది ముట్టుకున్నా అది మరి వ్యాధితో నింపబడుతుందని చెప్పి ఎవ్వరు కూడా వారిని అనుమతించేవారు కాదు. వారు జీవితకాలమంతా మరణము వరకు మరి బయటనే ఉండాలి. వారి దగ్గరికి ఎవరు వెళ్ళరు. బావుల్లో నీళ్లు చేదుకోవడానికి వీలు లేదు. వారిని మనుషుల దగ్గర నుంచి దూరము చేసి వారిని ఉంచేవారు. మనము గమనించినట్టయితే లేవియాకాండం పదమూడో అధ్యాయం పద్నా నలభై ఐదు నలభై ఆరు వచనాలు మనం బైబిల్ గ్రంథంలో చదివితే అక్కడ వారు ఏ రీతిగా ఉండేవారని క్లియర్గా రాయబడి ఉంది. కానీ నా ప్రియమైన వాళ్ళారా, వారు శారీరకంగా బాధపడుతున్నారు కుష్ఠరోగులు, కానీ మానసికంగా కూడా ఒత్తిడి వారికి. ఎందుకంటే ఎవ్వరు లేరు, ఎవరు సహాయము చేయరు, ఎవరు మాకు తోడుగా ఉండరని ఒక వేదన.
మరి మనం చూసినట్టయితే వారు ఏ రీతిగా ఉండాలంటే లేవ్యకాండం ఐదో అధ్యాయం పదైదో పదమూడో అధ్యాయంలో మనం చూసినట్టయితే వారు నోటికి బట్టను కప్పుకొని ఎవరైనా ఆ స్థలానికి వస్తే మేము అపరిశుద్ధులము, మా దగ్గరికి రావద్దండి అని వారి కేకలు వేయాలి. ఎంత ఘోరము కదా! మనుషులు కూడా దగ్గరికి రారు, మనుషులు ఎవరు ఎవరు వారితో మాట్లాడరు, ఒంటరిగా వారు జీవించాలి. మరి ఇటువంటి కుష్ఠరోగులను ఊరి బయట ఉంచేవారు. ఇది పాత నిబంధనలో ఉన్న ఒక పద్ధతి, దేవుడు ఆజ్ఞాపించింది. హల్లెలూయా. మరి అట్లాంటి కుష్ఠరోగము కలిగిన ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి దిగి వచ్చాడు. ఆయనకి ఎంత ధైర్యం కదా! చుట్టూ మనుషులున్నారు, యేసు ప్రభు చుట్టూ జన సమూహం ఉంది. ఆయన కొండ దిగి వస్తూ ఉన్నాడు. మనుషుల దగ్గరికి రాకూడని వ్యక్తి, సమాజంలోనికి రాకూడని వ్యక్తి, ఒంటరిగా ఊరి చివరన ఉండవలసిన వ్యక్తి ధైర్యం తెచ్చుకొని ఆయన యేసు దగ్గరికి వచ్చాడు. ఆయన యొక్క ధైర్యాన్ని మనం చూడగలుగుతున్నాం. ఎవరున్నా ఏమున్నా ఏదైనా పర్వాలేదు, కానీ నేను యేసయ్య దగ్గరికి వెళ్తానని ఆయన యేసయ్య దగ్గరికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. వచ్చిన ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువుని వేడుకుంటూ ఉన్నాడు. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తాము కదా, ప్రార్థనలో మనం ఎట్లుంటామంటే, దేవా నాకు ఇస్తావా లేదా, నాకు చేస్తావా లేదా, నువ్వు వస్తావా లేదా, నువ్వు చూస్తావా లేదా అని దేవుణ్ణి మనం అడుగుతాం. కానీ ఈ కుష్ఠరోగి యేసు దగ్గరికి వచ్చి ఇదిగో వచ్చి మ్రొక్కి, మొట్టమొదటిగా ఆయన చేసింది ఏమంటే మొక్కాడు. ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. నీకిష్టమైతే ప్రభువా, నేను నిరోగముతో ఉన్నానయ్యా, నేను వేదనతో ఉన్నాను, ఊరి చివర ఉన్నాను, మనుషులతో సహవాసము లేదు, ఒంటరి బ్రతుకు, బలహీనత, నేనేమి చేయలేను. దేవా నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమని అడిగాను. హల్లెలూయా. నా ప్రియమైన వాళ్ళారా, ఆ కాలములో ఈ యొక్క కుష్ఠరోగముతో ఉన్నవారిని మరి బయట పెట్టేవారు కదా. అంటే కుష్ఠరోగము దేనికి సాదృశ్యం అంటే పాపానికి సాదృశ్యం. కుష్ఠరోగం మొదలైందంటే శరీరం అంతా కూడా ప్రాకిపోతుంది. అదే రీతిగా పాపము మన పాపం మన జీవితంలో ఎంటర్ అయితే మన దేహమంతా పాపమయముగా మారిపోతుంది కదా. అందుకే కుష్ఠరోగి అంటున్నాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను ఈ యొక్క వ్యాధి నుండి, ఈ యొక్క శరీరంలో ఉంటున్న ఈ యొక్క వ్యాధి నుండి నాకు శుద్ధత కావాలి ప్రభువా. నాలో పరిశుద్ధత లేదు, నన్ను పరిశుద్ధునిగా చేయి, నన్ను అపవిత్రుడిగా ఉన్నాను.
అని అడుగుతూ ఉంటున్నాడు. హల్లెలూయా. మనం అనేక సార్లు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం, కానీ ఇక్కడ ఈ వ్యక్తి తన్ను తాను తగ్గించుకొని తనకున్న పరిస్థితిని బట్టి యేసయ్య దగ్గరకు వచ్చి మోకరించి తగ్గింపుతో వినయముగా అడుగుతూ ఉంటున్నాడు, నీకిష్టమైతే నన్ను బాగు చెయ్యి, నీకిష్టములైతే వద్దు. కానీ ఈరోజు మన ప్రార్థన ఏ రీతిగా ఉందంటే, దేవుని చిత్తమో దేవుని ఇష్టమో మనకు తెలియదు, కానీ ప్రతిదీ నాకు కావాలి, నాకు చేయి ప్రభు అని అడుగుతున్నాం. కానీ వ్యక్తి నీకు ఇష్టమైతే మాత్రమే నన్ను శుద్ధునిగా చేయి, నన్ను పరిశుద్ధునిగా చేయి, నాలో అపవిత్రతను తీసివేయని అడుగుతుంటున్నాడు. ఈ ఉదయకాలం నీ నా ప్రార్థన కూడా ఆ రీతిగా ఉండాలి. కుష్ఠరో కుష్ఠరోగి తెలుసుకున్నాడు యేసయ్య ఎవరో అని. ఆయన దగ్గరకు వస్తే నాకు స్వస్థత కలుగుతుంది అన్నాడు అనుకున్నాడు. ధైర్యముతో ఆ జనసమూహం అందరినీ ఎదిరించి ఇక్కడికి వచ్చి నిలబడి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయని అడుగుతున్నాడు. అదే రీతిగా నీవు నేను కూడా మనల్ని బాగు చేసే దేవుడు, విడిపించే దేవుని దగ్గరికి మనం వెళ్ళాలి. మనల్ని మనం తగ్గించుకుని ఆయన సన్నిధికి వెళ్ళాలి. ఆయన సన్నిధిలో మోకరించాలి. ఆయన అడగాలి, యేసయ్యా నీకిష్టమైతే ఈ వ్యాధి నా నుంచి తొలగించు, నీకిష్టమైతే ఈ సమస్యను నా నుండి తీసివేయి, నీకిష్టమైతే ఈ శోధనను జయించే శక్తిని నాకు దయచేయి, నీకిష్టమైతే ప్రభువా నన్ను లేవనెత్తు, నీకిష్టమైతే నన్ను బలపరచు, నీకిష్టమైతే నన్ను నడిపించు, నీకిష్టమైతే నీ ఆత్మచేత నన్ను నింపు, నీకిష్టమైతే నన్ను వాడుకో ప్రభువా అని దేవుని మనము వినయము కలిగిన వారిగా తగ్గించుకొని దేవుని సన్నిధిలో అడిగేవారిగా ఉండాలి. హల్లెలూయా. ఆల్రెడీ ఈ కుష్ఠరోగికి మెంటల్గా టెన్షన్ ఉంది, చుట్టూ మనుషుల ద్వారా టెన్షన్ ఉంది. అయినప్పటికీ కూడా ఆ వ్యక్తి దేవుని దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటున్నాడు. అందుకే ఏమన్నాడో తెలుసా? అందుకు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి నాకు ఇష్టమే. హల్లెలూయా. యేసయ్య ప్రేమామయ, కరుణామయుడు, జాలి కలిగిన దేవుడు. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్టయితే, లేవియా కాండంలో మనం చూసినట్టయితే అక్కడ ఐదో అధ్యాయం మూడో వచనంలో ఎవరైనా ఆ యొక్క అపరిశుద్ధత లేక రోగము చేత ఉన్నవారిని ముడితే వారు అపవిత్రులు అని చెప్తుంది బైబిల్ చెప్తుంది. కానీ యేసయ్య అపవిత్రుడైన ఆ రోగిని ముట్టాడు. యేసయ్య పరిశుద్ధుడు కాబట్టి ఆ అపవిత్రుడైన వానిని ముట్టినప్పుడు వాడు పరిశుద్ధుడిగా మార్చబడ్డాడు. హల్లెలూయా. వాని రోగం వెళ్ళిపోయింది తక్షణమే, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. ఆ క్ష ఆ క్షణములోనే వాని వ్యాధి వెళ్ళిపోయింది, వాడు ఆరోగ్యమును పొందుకున్నాడు. నా ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలం నువ్వు అడిగితే ఆయన అంటున్నాడు, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము, నాకు ఇష్టమే, నీకు ఆరోగ్యము కలుగునుగాక, నాకు ఇష్టమే, నువ్వు బలము పొందుకొందువుగాక, నాకు ఇష్టమే, నువ్వు విడుదల పొందుకొందువుగాక, నాకు ఇష్టమే, నీకు సమాధానం వచ్చునుగాక, నాకు ఇష్టమే, నీకు ఐశ్వర్యము కలుగునుగాక, నాకు ఇష్టమే, నాకు ఇష్టమే, నాకు ఇష్టమే అని ఆయన అంటున్నాడు. Thank you Holy Spirit of God. ఆయనకిష్టము. పాపములో ఉన్న మనము ఆయన దగ్గరికి తగ్గించుకొని వెళితే ఆయన అంటున్నాడు, నాకు ఇష్టమే, నువ్వు నా బిడ్డ, నాకు ఇష్టమే అని. ఆ మనలో ఆ పరిశుద్ధుడైన అయిన దేవుడు అపరిశుద్ధులుగా ఉన్న మనల్ని ముట్టి పరిశుద్ధులుగా చేస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. పాపులైన మనల్ని పరిశుద్ధుడైన దేవుడు ముట్టి బాగు చేస్తూ ఉంటున్నాడు ఈ ఉదయకాలమున. ఎంత ధన్యత మనకి. కుష్ఠరోగి స్వస్థతను అందుకొని వెళ్ళిపోయాడు. యేసయ్య అంటున్నాడు, నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుకను సమర్పించుమని వానితో చెప్పెను. ఆ కాలంలో కుష్ఠరోగం పోయిందంటే యాజకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు వారి దేహాన్ని చూపించి, ఆ తర్వాత యాజకుడు వారిని టెస్ట్ చేసి బాగైనావని చెప్పిన తర్వాత వారు మోషే నియమించిన కానుకను సమర్పించి మందిరంలో వెళ్ళాలి. ఇది దేవుని యొక్క నియమము, కట్టడలు. కుష్ఠరోగి ఆ రీతిగా చేశాడు. ఎందుకో తెలుసా? ఒంటరితనమును, బాధను, నొప్పిని, వేదన అనుభవించి, కష్టాన్ని అనుభవించి తెలుసుకున్నాడు. స్వస్థతనిచ్చిన దేవుని ఘనపరుస్తూ మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఏదైతే చెప్పబడిందో ఆ రీతిగా ఆయన చేశాడు. ఈరోజు నీవు నేను ఉచితంగా దేవుని దగ్గర నుంచి అన్ని పొందుకుంటున్నాము కదా, అడిగినవన్నీ ఇస్తున్నాడు కదా. మనము కూడా పాపము చేత నింపబడిన వారై, మనము ద్వేషింపబడిన వారిగా, మనము త్రోసివేయబడిన వారిగా ఉన్నప్పుడు, లోకమంతా కూడా మనల్ని ఎంతో భయంకరమైన స్థితిలో మనల్ని చూస్తున్నప్పుడు, యేసయ్య దగ్గరికి మనం వచ్చినప్పుడు యేసయ్య మనల్ని బాగు చేసి ఆయన సమీపంగా చేర్చుకున్నాడు కదా. మనకు అర్హతను, యోగ్యతను ఇచ్చాడు కదా, మనల్ని బాగు చేశాడు కదా, విడుదలనిచ్చాడు కదా. ఆ విడుదల ఇచ్చిన దేవుని యొక్క సాక్షార్థమై మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.
ఈరోజు లోకంలోనికి తిరిగి వెళ్ళి మనం చెప్పాలి, నేను పాపిగా ఉన్నాను, నేను త్రాగుబోతు, జూదగాడు, వ్యభిచారి, దొంగ, మోసగాడు, అబద్ధికుడు, దుష్టుడు, పాపముతో నేను నింపబడి ఉండగా ఇదిగో యేసయ్య నాకు ఇష్టమే అని చెప్పి నన్ను ముట్టి నన్ను బాగు చేశాడు. యేసు దగ్గరికి వస్తే నీకు స్వస్థత, రక్షణ కలుగుతుంది అని కుష్ఠరోగి చెప్పినట్టుగా నేను నువ్వు చెప్పగలుగుతున్నామా? నువ్వు అడిగిన వెంటనే యేసయ్య నాకు ఇష్టమైన నిన్ను ముట్టి బాగు చేశాడు కదా. నీ జీవితాన్ని కట్టాడు, నీ కుటుంబాన్ని కట్టాడు, నీకు కావలసినవన్నీ సమకూరుస్తూ నిన్ను బ్రతికిస్తూ నడిపిస్తూ ఉన్న దేవునికి సాక్షాత్తముగా మనము జీవించలేకపోతూ ఉంటున్నాం. నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుడి ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. జాగ్రత్త. దేవుడు నీ పట్ల చేసిన మేలును ఇతరులకు సాక్ష్యంగా సాక్షాత్తమై నిలబడి దేవుని నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా మనం ఉండాలి. హల్లెలూయా. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నిన్ను ముట్టడానికి ఆయనకి ఇష్టమే, నిన్ను బాగు చేయడానికి ఆయన ఇష్టమే, నిన్ను లేవనెత్తడానికి ఆయనకి ఇష్టం, నిన్ను నడిపించడానికి ఆయనకి ఇష్టం, నీకు స్వస్థతనివ్వడానికి ఇష్టం, నీకు జ్ఞానం ఇవ్వడానికి ఆయనకి ఇష్టం, నీ జీవితాన్ని సెటిల్ చేయడం ఆయనకి ఇష్టం. నాకు ఇష్టమే అని ఉదయకాలం అంటున్నాడు. అని ఊరికే ఉండే దేవుడు కాదు కదా, అన్నీ చేయగలిగిన దేవుడు. హల్లెలూయా. అట్టి గొప్ప దేవుని మనం కలిగి ఉంటున్నాం. మరి ఆ దేవుని నువ్వు ఏ రీతిగా ఘనపరుస్తూ ఉంటున్నావు? ఏ రీతిగా నువ్వు దేవుని ఘనపరుస్తూ ఉంటున్నావు? నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయకాలమున నువ్వు ఎటువంటి వ్యాధి చేత, ఎటువంటి బలహీనత చేత, ఎటువంటి అపరిశుద్ధతలో నువ్వు ఉన్నా కూడా ఈ ఉదయకాలం యేసయ్య నిన్ను తాకాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. నిన్ను శుద్ధునిగా చేయాలని, శుద్ధురాలిగా చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. మరి ఆ స్వస్థతను, ఆ విడుదలను పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? అయితే రా, యేసయ్య సన్నిధికి రా, యేసయ్య ఎదుట మోకలోను మోకరించు, ఆయన అడుగు, ప్రభువా నేను ఈ పాపంలో ఉన్నాను, నన్ను విడిపించుటకు నీకు ఇష్టమేనా ప్రభువా? నేను ఈ బంధకములో ఉన్నాను ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను విడిపించు ప్రభువా. నేనా ప్రభువా, నేను ఈ లోకములో లోక స్నేహముతో నింపబడి ఉన్నాను, నన్ను విడిపించు ప్రభువా నీకు ఇష్టమైతే. త్రాగుబోతుతనము, జూదము, వ్యభిచారము, అబద్ధము, మోసము, ఇవన్నిటిలో ఉన్నాను ప్రభు, నీకు ఇష్టమా ప్రభు నన్ను విడిపించడానికంటే నాకు ఇష్టమే అని చెప్పి ఈరోజు నిన్ను తాకి నిన్ను విడిపించి నీకు విడుదలనిచ్చి నీకు సమాధానాన్నిచ్చి నిన్ను నిన్ను ఆశీర్వదించి ఆయన పంపబోతుంటున్నాడు ఈ ఉదయకాలమున. మరి ఆయన దగ్గరికి వద్దామా? అడుగుదామా? యేసయ్యా నన్ను శుద్ధునిగా చేయని అడుగుదాం. శరీరంలో కాదు, ఆత్మలో కూడా శుద్ధత కావాలి. శుద్ధ హృదయం నాకు దయచేయి ప్రభువా, నా హృదయంలో పాపముతో నింపబడి ఉన్నా, నాకు శుద్ధత కావాలి, పరిశుద్ధత కావాలి ప్రభు అంటే అపవిత్రులైన మనలను పరిశుద్ధుడైన దేవుడు ఈరోజు తాకబోతున్నాడు. హో రాబాలా షందబా కబ రబన షంద బౌరబా రేలా కబ రమన శౌఖరబనదరబ హురబలబ ఆరాధరి అనదర బౌరబన గనబదల బలబ షందర బిదా బలబరబ. మన అపవిత్రతను తొలగించడానికి ఆయన వచ్చి ఉంటున్నాడు. మన పాపాలను కడిగి వేయడానికి ఆయన వచ్చి ఉంటున్నాడు. ఆయన తన అమూల్యమైన రక్తంతో మనల్ని కడుగుతూ ఉంటున్నాడు. ఓ thank you Jesus. మహార సందబ హెలో దరహుల షందరబ రోభార్యాన ఖబో రబన షందబేలాయ్ తలబలో ఖబో రబనోదో. Thank you Lord, thank you Jesus for your presence. నీ సన్నిధి కొరకై స్తోత్రాలు. మీరున్నారని మేము నమ్ముతుంటున్నామయ్యా, మీరు కార్యమును చేస్తారని నమ్ముతుంటున్నాం. హా హల షకబె తరబౌ రోహల శతి బరబ రబ హమన షదర ఓలాయల కబో రబని తెరి బెలా హితర బల షందరబ రెందెబ ఖబ రబ లబ షంద బహురబన ఖబ రబ లబ యలబ ఖబ రబోను దర బౌరియన తరన దర లబ. పరిశుద్ధుడైన దేవుడు నిన్ను తాకుతూ ఉంటున్నాడు. తన హస్తంతో నిన్ను తాకుతూ ఉంటున్నాడు. ఆ కుష్ఠరోగిని ఎవ్వరు తాకలేదు, అందరూ దూరం అయిపోయారు. వేదన అనుభవించిన ఆ కుష్ఠరోగిని యేసయ్య తాకిన వెంటనే అతనిలో ఒక సంతోషము కలిగింది. నన్ను కూడా తాకుతారా? కనికరము కలిగిన దేవుడు, జాలి కలిగిన యేసయ్య అతన్ని తాకి బాగు చేశాడు కదా. అదే యేసయ్య, మార్పు లేని యేసయ్య నిన్ను తాకుతూ ఉంటున్నాడు ఈ ఉదయకాలమున. హో కామార శకేవ రామల దబాహ బృంద బల యారబ శరబల బదబ హురబన దరబ. ఆ యొక్క తాకిడిని నువ్వు పొందుకో. You can feel. నువ్వు ఆ తాకిడిని నువ్వు ఈ ఉదయకాలం అనుభవించగలుగుతున్నావు. ఒక హస్తము నిన్ను తాకినట్టుగా ఆ యొక్క సన్నిధిని నువ్వు అనుభవిస్తూ ఉంటున్నావు. హూ రాహశ్యతే బహురబెనాదవా. నిన్ను ముట్టి నిన్ను ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. నేనున్నాను, నాకు ఇష్టమే, నేను నిన్ను బాగు చేస్తాను. Thank you Lord, thank you Holy Spirit. దేవా, మీరు బిడ్డలు తాకుతున్నందుకు మీకు వందనాలు. Thank you Jesus, thank you Lord.